Ready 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 అన్నా? ఓకే ఇటు ఓకే.
Matta Giridhar,
అన్న మీరు వెనక్కి రండి కొద్దిగా.
Matta Ratnasekhar,
అన్నా రెడీనా? Ready ready okay ready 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 okay తిరగండి.
Kusuma Teja,
Ready ready okay okay
okay. Neethipudi Ramesh,
okay.
Matta Madhu,
Okay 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 కోప్పడకండి sir.
Matta Madhu. జై జనసేన. pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం.
చెన్నాడం గ్రామంలో ఈరోజు బడుగు సాయిబాబా గారు చేరిక జనసేన పార్టీలో ఈ గ్రామం నుంచి ఒక నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇది ఒక పక్కన వైకాపాకు సంబంధించిన నామినేషన్ వేస్తున్న రోజు, అదే రోజున ఈ గ్రామంలో మేము సాయిబాబా గారితో మీటింగు, సమావేశం, ఆత్మీయ సమావేశం. ఈ సమావేశంలో ఆయన జనసేన పార్టీలో ఇంకొక పదిహేను మంది కొత్తగా జన సైనికులుగా చేరిక చాలా సంతోషాన్ని ఇస్తుంది. నిజమే, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైకాపాకి ఈ గ్రామం నుంచి మెజారిటీ ఇచ్చిన మాట నిజమే. కానీ ఈ రోజు పరిస్థితి మారింది. వైకాపాకి చెందిన ప్రభుత్వ వైఫల్యం, ఎస్సీ ఎస్టీల ఎస్టీల ఎడల ఆ ప్రభుత్వం చూపించిన నిర్లక్ష్యం, గట్టిగా మాట్లాడాలంటే వివక్ష, అదే లేకుండా ఉండుంటే వీరికి రావాల్సిన ఏదైతే ఫండ్స్ ఉన్నాయో, సపోర్ట్ ఉందో, ఇవన్నీ వారికి ఇచ్చుండే ఇచ్చుండేది కదా గత ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం. మరి అది నిర్లక్ష్యమా, వివక్ష, ఏమంటారు దీన్ని? ఫండ్స్ రావాల్సినవి రాలా. లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ల కింద వచ్చి ఉండాలా ఐదు సంవత్సరాలు, రాలే. రిజర్వేషన్ పర్సంటేజ్లు పక్క రాష్ట్రాలన్నీ కూడా దామాషా ప్రకారం నిర్ణయిస్తుంటే మన రాష్ట్రం వెనుకుంది.
ఇంకా గట్టిగా చెప్పాలంటే మన రాజోల్లో బుడగ జంగాలని ఉన్నారు, మూడు నాలుగు వందల మంది ఉంటారు. నిజంగా వాళ్ళని ఎస్సీ రిజర్వేషన్ వరకు ఇవ్వాలి. దాని మీద ఏమీ చర్యలు లేవే. ఎక్కడో అనంతపూర్లో ఓ ఎంపీ గారిని సంతోషపెట్టడం కోసం ఎస్సీ రిజర్వేషన్ కోసం ఆరు లక్షల మందిని చేర్చారే. అప్రూవ్ కాకుండా మీకు తెలుసు, ఇది కాన్స్టిట్యూషన్ ప్రకారం షెడ్యూల్లో ఇన్కార్పొరేట్ అయితేనే రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావాలి. మరి అలాంటిది పోయి ఆరు లక్షల మంది అక్కడ మేదర కురువలకి రిజర్వేషన్ ఇచ్చింది ఈ గవర్నమెంట్. ఇవన్నీ తప్పులు కాదా? వివక్ష కాదా? ఇదంతా దొంగ దొంగచాటుగా చేసే పనులు కాదా? ఎక్కడైనా ఎస్సీ అసోసియేషన్ని కన్సల్ట్ చేశారా ఆ ఆరు లక్షల మందిని ఎస్సీల్లో చేర్చడానికి? కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్తున్న విషయం ఏమిటంటే, రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వివక్ష కానీ లేకపోతే ఇంకొక మాటలో ఒక రకమైన నిర్లక్ష్యం కానీ జరుగుతూ ఉంది. దీన్ని అధిగమించాలంటే తప్పనిసరిగా ఈ కూటమికి ఎస్సీలందరూ కూడా ఓటు ఓటు వేసి నెగ్గించాలి. కారణం ఎందుకు అని అడగొచ్చు మీరు. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ని వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష ఇరవై ఐదు వేల కోట్లతో సరైన ప్రణాళికతో, వీరికి సరైన కొత్త ప్లాన్తో, ఎక్కడ దేశంలో లేని ఒక మోడల్ క్రియేట్ చేసి ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం, రిజర్వేషన్ పెంపు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎలాగైతే నిజమైన సబ్ క్యాస్ట్లు ఉన్నాయో వారిని గుర్తించడానికి అవకాశం ఉంది. విదేశీ విద్య అన్నారు. గతంలో నాలుగు వేల మందికి సుమారుగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎస్సీ ఎస్టీలకి సపోర్ట్ చేశారు. రెండు వందల మంది గుంటూరులో ఈ రోజున మీరు సడన్గా విదేశీ విద్య ఆపటం వల్ల రోడ్ల మీద పడ్డారు కదా. వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల మంది గుంటూరులో రోడ్ల మీద పట్టడానికి కారణం ఎవరు? సగంలో చదువు ఆపేసి ఈ రెండు వందల మంది వెనక్కి రాలేదా? మరి దీని అంతటికి ఎవరు సమాధానం చెప్తారు? తప్పనిసరిగా సమాధానం చెప్పే రోజు వచ్చింది ఈరోజు. లేదు మీరు చెప్పాలా? ఎస్సీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో, ఎస్టీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజున దీన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి.
పరిశీలించండి, ఉన్న పరిస్థితిని గమనించండి. గమనించి ఎవరైతే ఎస్సీ ఎస్టీలకి కోసం పాటుపడటానికి ముందుకు వస్తున్నారు అలాంటి వాటికి ఆశీర్వదించండి. నేను ముఖ్యంగా నేను మాట్లాడుతున్నాను, రాజోలు నియోజకవర్గం నుంచి ఈరోజు మాట్లాడుతున్నాను. వీరిని చెన్నాడం గ్రామం నుంచి మన సాయిబాబాని జాయిన్ చేసుకోవటం ఇవాళ ఇక్కడ ఇదొక ఇదొక టర్నింగ్ పాయింట్ అని చెప్తాను నేను ఈ గ్రామంలో. ఈరోజు పక్కన వాళ్ళు నామినేషన్ వేస్తుంటే ఇక్కడ నేను ఇక్కడ జాయినింగ్ చేస్తున్నాను. ఇది టర్నింగ్ పాయింట్ కాదా? మీకు ఐదు వందలు ఓట్లు పైన చూపిస్తానని సాయిబాబా గారు చెప్తున్నాడు ఈరోజు. ఎనిమిది వందల ఓట్లకు గాను ఈ ఈ గ్రామంలో ఐదు వంద వందల పై చిలుకు మేము చూపిస్తాం, ప్రయత్నం చేస్తాం అని చెప్తా ఉన్నాం. ఇది టర్నింగ్ పాయింట్ కాదా? కాబట్టి రాజోలు నియోజకవర్గంలో తప్పనిసరిగా ఈసారి విజయకేతనాన్ని పెద్ద ఎత్తున ఎగరవేయటానికి మేము ప్రిపేర్ అవుతా ఉన్నాం. మెజారిటీ ఏదైతే ఉందో ఈ మెజారిటీ ద్వారా మా సమస్యల్ని తీర్చండి అని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీకు ప్రతి గ్రామంలోనూ ఈ రోజున మంచినీటి ఎద్దడి, ప్రతి గ్రామంలోనూ పది రోజులకి కరవాళ్ళలో ఒక్కసారి వస్తుంది, అరగంట వస్తుంది, ఐదే ట్యాప్లు. పరిస్థితి ఏమిటి? ఇది పరిష్కరించకుండా ఎందుకు ఉంచుతున్నారు? ఏమైనా వనరులు లేవా? నీళ్ళు లేవా? గోదావరిలో ఆరు వేల టీఎంసీలు వాటర్ సముద్రంలో కలుస్తుంది ఇక్కడ, అంటే నీరు ఉంది కదా. పోనీ డబ్బులు కేంద్ర కేంద్రం ఇస్తూ ఉంది జలజీవన్ మిషన్ కింద ఫిఫ్టీ పర్సెంట్, మిగిలిన ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలా? ఇలా వనరులు ఉన్నాయి, డబ్బుంది, engineering wing sufficient engineering wing ఉంది. ధవళేశ్వరం నుంచి లిఫ్ట్ చేసినట్టయితే ప్రతి గ్రామంకి మంచినీళ్ళు ఇవ్వచ్చు. మీరు ఎక్కడైనా చూడండి, ఇక్కడికి వస్తే ఈ గ్రామానికి వస్తేనే రోడ్లు బాగోలేదనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. పూర్తిగా ఏ గ్రామంలో రోడ్లు బాగాలేదు అనేది మీరు ఏం చెప్పక్కర్లా, రోడ్డు ఎక్కితే తెలిసిపోద్ది అదే గ్రామం. అంత ఘోరంగా ఉంది ఇక్కడ రోడ్డు. రోడ్ల పరిస్థితి కానీ, మంచినీటి పరిస్థితి కానీ, ట్రైన్ల పరిస్థితి కానీ. మా పరిస్థితి ఇంకొకటి ఇందాక నేను చెప్తాను, డ్రైన్లు డ్రైన్ల వల్ల భూగర్భ జలాలు పూర్తిగా నాశనం అయిపోతున్న పరిస్థితి. ఇవన్నీ కూడా తీర్చాలంటే పెద్ద ఎత్తున ఓటేసి మనం అత్యధిక మెజారిటీతో మనం అసెంబ్లీకి వెళ్ళాలా. మన ఏదైతే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ పరిష్కరించే మార్గంలో ప్రభుత్వం మీద మనం డిమాండ్ చేయటం కానీ, లేదంటే వారిని కన్విన్స్ చేయటానికి కానీ ఇది మనకు ఒక మంచి ఆయుధంలాగా ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో తెలియజేసుకుంటూ, ప్రతి ఓటర్ను కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఈ ఈ విషయంలో ఈ పర్టికులర్ ఎస్సీలు ఇక్కడ ఒక పార్టీని ప్రోత్సహిస్తున్నారనే ఆలోచన మానుకొని ఈసారి నాకు ఓటు ఇవ్వండి. తప్పనిసరిగా ఏదైతే మంచినీళ్ళు అంటున్నారు, డ్రైనేజ్ అంటున్నారు, రోడ్లు అంటున్నారు, కాలువలు అంటున్నారు, ఏటుకట్లు బాగు చేస్తారు అంటున్నారు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఒక ప్రణాళికాబద్ధంగా గ్రామవారి ఇవన్నీ కూడా చేసి వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో వీరందరికీ కూడా పూర్తిగా చేయడానికి నేను సన్నద్ధంగా ఉన్నాను. దీంట్లో నేను హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి దేవవరప్రసాద్ అని నన్ను నెగ్గించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. నమస్కారం.